రాచకొండ కమిషనరేట్ లో సీపీ సుధీర్ బాబు మీడియా సమావేశం. నేరేడ్మెట్ పోలీస్ స్టేషన్ పరిధిలో డ్రగ్స్ స్వాధీనం. ఇద్దరు అంతర్రాష్ట్ర నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. నిందితుల నుంచి నూట తొంభై గ్రాముల హెరాయిన్, ద్విచక్ర వాహనం, మొబైల్స్ సహా ఇతర వస్తువులు స్వాధీనం. వీటి మొత్తం విలువ ఇరవై మూడు లక్షలు ఉంటుందన్న పోలీసులు. నిందితులు రాజస్థాన్కు చెందిన మహేష్, మహిపాల్. హైదరాబాద్లో అధిక ధరలకు హెరాయిన్ విక్రయిస్తున్న నిందితులు. సిపి సుధీర్ బాబు వ్యాఖ్యలు. నిందితులు రాజస్థాన్కి చెందిన వారైన నేరేడ్మెట్ పరిధిలో స్థిరపడ్డారు. వినియోగదారులకు డ్రగ్స్ చేరవేయడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. నిందితులు గ్యాస్ సిలిండర్ రిపేర్లు చేసేవారిగా పనిచేస్తున్నారు. గ్యాస్ రిపేర్కి సంబంధించిన పరికరాలతో ప్యాక్ చేసి డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు. గ్యాస్ సిలిండర్ వాల్లలో ప్యాక్ చేసి విక్రయిస్తున్నారు. అనుమానం రాకుండా ఇలాంటి టెక్నిక్స్ వాడుతున్నారు. ఓలా, ఊబర్, ర్యాపిడో సహా ఇతర మార్గాల ద్వారా వీటిని కస్టమర్లకు చేరవేస్తున్నారు. రెండు వందల గ్రాముల హెరోయిన్ లక్ష రూపాయలకు కొనుగోలు చేసి దాదాపు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు విక్రయిస్తున్నారు. రాజస్థాన్కు చెందిన శంషుద్దీన్ అనే డ్రగ్ పెడ్లర్ నుండి నిందితులు డ్రగ్స్ కొనుగోలు చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇప్పటి వరకు రాచకొండ పరిధిలో దాదాపు ఎనభై ఎనిమిది కోట్ల విలువైన డ్రగ్స్ సీజ్ చేశాం. కమిషనరేట్ పరిధిలో డ్రగ్స్ను పూర్తిగా నిర్మూలించేందుకు నిరంతరం కృషి చేస్తూనే ఉంటాం. పిల్లలు, యువత ఇలాంటి మత్తు పదార్థాలకు బలి కావద్దంటే ప్రజల సహకారం కూడా కావాలి. డ్రగ్స్ సమాచారం ఉంటే మాకు తెలియజేయండి. వీటిపై అవగాహన కార్యక్రమాలు చేపడుతున్నాం. కళాశాలల్లోకి వెళ్లి యాంటీ ర్యాగింగ్ డ్రగ్స్ పై అవగాహన కల్పిస్తున్నాం. నిన్న జరిగిన కాల్పుల ఘటనకు సంబంధించి మా కమిషనరేట్ పరిధిలోని పోలీసులు కూడా
S O T L B Nagar and then his team, D C P L B Nagar S O T, then additional D C P Shakir and Muralidhar and his team, Bhaskar Reddy, then Neredmet inspector ఇంత కలిసి ఒక ఇంపార్టెంట్ బ్రేక్ తీసుకొచ్చారు. దీంట్లో ఏంటంటే one ninety grams of heroin ఇక్కడికి మనం తీసుకొచ్చిన గ్యాంగ్ పట్టుకోవడం జరిగింది. ఇది పట్టుకోవడంతో ఒక twenty three lakh worth property seize చేయడం జరిగింది ఈ డ్రగ్స్. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఒక network which is coming from different states. ఇక్కడ ఎవరెవరికి అమ్ముతున్నారు, ఎవరెవరు ఇది కొంటున్నారు అనే విషయాలు కూడా మనము దీని ద్వారా కనుక్కోవడం జరిగింది. దీంట్లో డిఫరెంట్ మెథడ్స్ వాడి వీళ్ళు వాళ్ళ కస్టమర్స్కి అందించడంలో ఈ మహేష్ మహేష్ సరణ్, దాని తర్వాత అలానే మహిపాల్, వీళ్ళిద్దరూ మన నేరేడ్మెట్లోనే ఉంటారు, సైనిక్పురిలో ఉంటారు. వీళ్ళు gas mechanic repairs, gas cylinder connected రిపేర్స్లో ఇన్వాల్వ్ ఉంటారు. రాజస్థాన్ రూట్స్ ఉన్నా కానీ ఇక్కడే సెటిల్ అయ్యారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఈ ట్రాన్స్పోర్టేషన్ వాళ్ళు ఇచ్చడం, తీసుకెళ్ళి ఇవ్వడము, పెడ్లర్స్తో కన్జ్యూమర్స్కి ఇవ్వడంలో డిఫరెంట్ మెథడ్స్ వాడుతున్నారు. ఆ, ఇలా మ్, ఆ, ఇటువంటి వాళ్ళు generally they are in the business కాబట్టి ఇటువంటి బాక్స్లో ఉంటుంది. ఆ, ఉన్న ఎక్విప్మెంట్ మాత్రం ఈ వాల్వ్ ఉంటుంది. ఇది ఆ, ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉం- ఉంచుతూ ఆ, దీంట్లో ఈ మెటీరియల్ పెడతారనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి నీట్గా, మనకు అంత రావట్లేదు but they will do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్కి పంపిస్తారు. So if you even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు ఆ, తెలి- ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అనేసి దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి ఇలా కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ ఓలా నుంచి కానీ లేకపోతే any other things which they can transport, Porter లాంటి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement ట్రాఫిక్లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming in contact, they are having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber, వీళ్ళతో మాట్లాడాం, వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మళ్ళీ we will again call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఆ, ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడ నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేస్తున్న మహేష్ అతను మళ్ళీ ఆ, ఒక ఆ, శంషుద్దీన్ అనే అతనితో ఇంటరాక్ట్ అయ్యి అక్కడ నుంచి ఆ, ఈ- ఈ గాంజా మన ఈ హెరాయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్లో చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది. అక్కడ వన్ ల్యాక్ ఉన్నది కొనుక్కొచ్చి ఇప్పుడు ఇక్కడ twenty three lakh, twenty four about twenty five lakh depending on the demand from the customer he selling it. So దీంట్లో ఆ, ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్న వాళ్ళని కూడా మనం పట్టుకుంటున్నాం. ఆ, అయితే మనం అనుకోవచ్చు, ఇవి చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు, ఆ, దానికి కూడా we prepared like ఇంత చేస్తున్నారు కదా ఒరిజినల్ పట్టుకోలేదు అంటున్నారు. We are getting them, otherwise we would got this information. ఇట్లా వచ్చే వెళ్ళిపోయి కూడా వాళ్ళ డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. ఆ, అంతేకాకుండా దీంట్లో ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పటివరకు మనం eighty eight crore thirty thirty three lakh worth total ఈ కాంట్రబాండ్ మేము సీజ్ చేయడం జరిగింది. ఇది ఆ, ఈ సిలిండర్, గ్యాస్ సిలిండర్ సంబంధించి. సో వీళ్ళు గ్యాస్ సిలిండర్ రిపేర్స్ కాబట్టి రిపేర్ చేస్తారు కాబట్టి దాంట్లో ఇలాంటిది ఉం- ఉంచుతూ ఆ, దీంట్లో ఈ మెటీరియల్ పెడతారనమాట. సీజ్ మెటీరియల్ వేరే ఉంది. This material పెట్టి ఇందులో పెట్టిన తర్వాత ఇలా ప్యాక్ చేసేసి దీన్ని ఒక కవర్లో పెట్టేసేసి నీట్గా, మనకు అంత రావట్లేదు, but they do better way చేసి ఇటువంటి కవర్లో పెట్టి అడ్రస్ పంపిస్తారు. So even if you find that something is going on, ఇది ప్యాక్ ఉంటుంది కాబట్టి మనం చూసినప్పుడు మనకు తెలియదు. ఇతను చేసే వ్యాపారం ఏంటంటే లైక్ this gas cylinder రిపేర్లో ఉన్నాడు అన్నట్టు దానికి సంబంధించిన ఎక్విప్మెంట్ పంపిస్తున్నాడు కాబట్టి మనకు అనుమానం రాకుండా ఉండే విధంగా ఇట్లా డిఫరెంట్ టెక్నిక్స్ వాడుతున్నారు. ఇండివిజువల్ కూడా ట్రాన్స్పోర్ట్ చేసే విధంగా ఆయన వెళ్ళి ఇవ్వడం కానీ, దిస్ ఎవరైతే కన్జ్యూమర్ ఉంటాడో అతను వచ్చి దాన్ని కొనుక్కోవడం కానీ లేదు. They book these things Rapido కానీ, ఓలా నుంచి కానీ, లేకపోతే any other things which they can transport, Porter లాంటివి దాంట్లో పెట్టి పంపిస్తున్నారు. So this is the kind of when we do it in non contact enforcement ట్రాఫిక్లో చేస్తాం కదా, అట్లానే వీళ్ళు కూడా they not coming in contact, they having the different methods using that. Last time also we had a meeting with Ola and Uber, వీళ్ళతో మాట్లాడాం. వాళ్ళు కూడా చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. మళ్ళీ we will again call for meeting with them. And ఈ ట్రాన్స్పోర్టేషన్ ఇలా జరుగుతుంది కాబట్టి దీన్ని ఆ, ఎలా కంటైన్ చేయాలని మెథడ్స్ ఎవాల్వ్ చేస్తాం. వీళ్ళు అక్కడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఈ ఇక్కడ పనిచేస్తున్న మహేష్ అతను మళ్ళీ ఆ, ఒక ఆ, శంషుద్దీన్ అనే అతనితో ఇంటరాక్ట్ అయ్యి అక్కడి నుంచి ఆ, ఈ ఈ గాంజా మన ఈ హెరాయిన్ తీసుకొచ్చేసి ఇక్కడ చిన్న ప్యాకెట్లో చేసి డిమాండ్స్ ప్రకారం అమ్మడం జరుగుతుంది. అక్కడ వన్ ల్యాక్ ఉన్నది కొనుక్కొచ్చి ఇప్పుడు ఇక్కడ twenty three lakh, twenty four, about twenty five lakh, depending on the demand from the customer he selling it. So దీంట్లో ఆ, ఇటువంటి డిఫరెంట్ మెథడ్స్లో చేస్తున్న వాళ్ళని కూడా మనం పట్టుకుంటున్నాం. ఆ, అయితే మనం అనుకోవచ్చు, ఇక్కడ చాలాసార్లు క్వశ్చన్ అడుగుతారు, ఆ, దానికి కూడా getting them, otherwise would got this information. ఇట్లా వచ్చి వెళ్ళిపోయి కూడా వాళ్ళు డీటెయిల్స్ ఎట్లా వాళ్ళు మేనేజ్ చేస్తున్నారు, ఎట్లా ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు అని కూడా మనం తీసుకోవడం జరుగుతుంది కాబట్టి ఇటువంటిది మనం ప్రివెంట్ చేయగలుగుతున్నాం. ఆ, అంతేకాకుండా దీంట్లో ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పటివరకు మనం eighty eight crore thirty thirty three lakh worth total ఈ కాంట్రబాండ్ మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ganja itself twenty four two thousand four hundred thirty seven point nine one kgs of ganja seize చేశాం. అలానే M D M A two hundred seventy seven grams of M D M A, heroin five hundred twenty three grams of heroin, opium four point three kgs, తర్వాత Bangkok ganja one forty five grams. ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనం సీజ్ చేయడం జరిగింది. ఆ, దీంట్లో ఒక టీజీ న్యాప్తో కూడా మనము రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉన్నా. ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే, not only getting accused, we are trying to entire system ఎట్లా ఆపరేట్ అవుతుందో తె- తెలుసుకోవడంతో పాటు బెటర్ ఇన్వెస్టిగేషన్ బెటర్ ఇన్వెస్టిగేషన్ చేయడం, కేసెస్లో కన్విక్షన్ తీసుకురావడం అనేది కూడా మేము ఫోకస్గా ఉన్నాము. సో ఇట్లా ఆ, చేయడం మూలంగా మన హైదరాబాద్ సిటీని better place to stay away from drug abuse, abusers లేకుండా ఉండేట్టు చే- చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇందులో మనం చేసిన ప్రాసెస్లో మనకు ప్రకాష్, మనీష్, then Vinod అనే ముగ్గురు వ్యక్తులతో కూడా వీళ్ళు ఇంటరాక్షన్లో ఉన్నారు. వాళ్ళు మాట్లాడే వాళ్ళు సప్లై చేశారనేది ఉంది. So we will try out to try to find out వాళ్ళ మొత్తం ఎంటైర్ గ్యామెట్ అన్రావెల్ చేస్తాము. చేసి ఆ అక్యూజ్ని సర్టన్లీ ఇంకా మోర్ పీపుల్ విక్టిమ్స్ ఉన్న ఉంటారు, కన్జ్యూమ్ చేస్తున్నారు, వాళ్ళందరినీ మేము పట్టుకుంటాం. దీనివల్ల ఆ, ఇటువంటి ర్యాకెట్ మన ఏరియాలో జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం. ఆ, ఇది చేసి ఈ ఆపరేషన్ చేసినటువంటి మా అధికారులందరికీ ఆ, నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మనం పట్టుకుంటున్నాం కాబట్టి డిఫరెంట్ మెథడ్స్, ఇలాంటి మెథడ్స్ను వాడుతూ వాళ్ళు చేసిన ప్రొఫెషన్లో కవర్ జాబ్ ఏదైతే ఉంటుందో దాని నుంచి ఆ, ఒక లీడ్ తీసుకొని దాని ద్వారా ఆ, ఇటువంటిది వాళ్ళు కన్జ్యూమ్ చేసేదానికి కన్జ్యూమర్స్కు ఈ ట్రాఫిక్ కానీ ఓనర్తో కానీ.